ఏబీఎన్ వెంకటకృష్ణ అనే ఒకని పట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడిండు. ఒక తెలంగాణ బిడ్డను గెట్ అవుట్ అన్నావు కదా, మేము చెబుతున్నాము get out from Telangana. S I T విచారణలో ఉన్నవి లేనట్టు మీడియా రాయడం వల్ల కొన్ని కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయని తక్కలపల్లి రవీందర్ అన్నారు. దానికి తక్కలపల్లి రవీందర్ గారిని ఏబీఎన్ వెంకటకృష్ణ గెట్ అవుట్ అన్నారు. ఎవరినో రాసిన వాళ్లను అంటే మీకు ఎందుకు కోపం వచ్చింది? నీ ఆంధ్రా పెత్తన్నారు ఇక్కడ పనికి రాదు. ఏబీఎన్ రాధాకృష్ణ, వెంకటకృష్ణ గుర్తు పెట్టుకోండి. వేల మంది పోలీసులను పెట్టుకున్నా కూడా మా ఆత్మగౌరవం దెబ్బతింటే గేట్లు బద్దలు కొట్టుకుని మరీ స్టూడియో లోపలికి వస్తాము. నువ్వు ఇష్టానుసారంగా కేటీఆర్ మీద, బీఆర్ఎస్ మీద తప్పుడు రాతలు రాస్తాను అంటే ఊరుకోము. వెంటనే తక్కలపల్లి రవీందర్ గారికి ఏబీఎన్ వెంకటకృష్ణ క్షమాపణ చెప్పాలి. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు.
ఒక ఉద్యమకారుని పట్టుకొని, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. అంటే ఈరోజు సిట్ విచారణలో ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు మీడియా మీడియా ప్రచురం చేస్తుంది. దానివల్ల కొన్ని ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నాయని చెప్పేసి తక్కలపల్లి రవీంద్రరావు గారు అనడం జరిగింది. అంటే అందులో భాగంగానే ఎవడో పిచ్చి రాతలు రాస్తుండు, వానికి సిగ్గుండాలని అన్నాడు. అది అన్నంత మాత్రాన ఏబిఎన్ వెంకటకృష్ణ గారికి ఏమైంది అంటే, ఏబిఎన్ వెంకటకృష్ణ గారికి అంటే ఎందుకంత కోపం వచ్చింది అంటే గెట్ అవుట్ ఫ్రమ్ స్టూడియో అన్నాడు. అంటే నీ స్టూడియో ఏమన్నా నీ సొత్తా? ఏబిఎన్ అనే ఛానల్ నీ ప్రైవేట్ కంపెనీయా వెంకటకృష్ణ రాధాకృష్ణ? ఈరోజు ఉద్యమకారిని పట్టుకొని, బీఆర్ఎస్ పార్టీ నాయకుని పట్టుకొని గెట్ అవుట్ ఫ్రమ్ అంటే నీ ఆంధ్ర పోకడలు, నీ ఆంధ్ర పెత్తందారులు, లేదా నీ ఆంధ్రతనం ఇక్కడ పనికిరావు, గుర్తుపెట్టుకో. ఏమనుంటే నువ్వు ఆంధ్రాలు చేసుకో, ఏమనుంటే నువ్వు ఆంధ్రాలు మాట్లాడుకో, అంతేగాని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గడ్డ మీద, హైదరాబాద్ నేల మీద తెలంగాణ విద్యార్థులను, తెలంగాణలో ఉన్న శాసన మండలి సభ్యులను, తెలంగాణ ఎమ్మెల్యేలను, తెలంగాణ నాయకులను ఇష్టానుసారంగా మాట్లాడే మాట్లాడుతూ ఊరుకోం. ఆ రోజు మహా న్యూస్ మీద మహా న్యూస్ పిచ్చి రాతలు రాస్తుంది, మహా న్యూస్ పిచ్చి తమ్ముళ్ళు చేస్తుంది అన్న రోజు ఆ రోజు విద్యార్థి నాయకులు పోయి దాడి చేస్తే తెల్లారి తెల్లారి నెక్స్ట్ రోజే ఈ ఏబిఎన్ వెంకటకృష్ణ గారు, ఈ రాధాకృష్ణ గారు వేల మంది పోలీసులను రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి పెట్టుకున్నారు. మిస్టర్ ఏబిఎన్ వెంకటకృష్ణ, ఏబిఎన్ రాధాకృష్ణ గుర్తుపెట్టుకోండి, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మేము హెచ్చరిస్తున్నాం. వందల వేల మంది పోలీసులను పెట్టుకున్న నీ వేల మంది బలగాలం పెట్టుకున్నా, వేల మంది నీకు సంబంధించిన స్టాఫ్ను పెట్టుకున్నా, నువ్వు గేట్లకి బుల్లెట్ ప్రూఫ్ గేట్లను పెట్టుకున్నా సరే గానీ మా ఆత్మగౌరవం దెబ్బతింటే, మా ఆత్మగౌరవం దెబ్బతింటే మేము బాధపడితే గేట్లను బద్దలు కొట్టి మరి సరే నీ స్టూడియో లోపలికి వస్తామని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా హెచ్చరిస్తున్నాం. ఈరోజు జర్నలిజం అంటే విలువలతో కూడుకున్నది. జర్నలిజం అంటే విలువలతో చేసేదాన్ని జర్నలిజం అంటారు. నువ్వు కుర్చీలో కూర్చొని ఇష్టానుసారంగా వార్తలు రాష్ట్రం, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి మీద ఇష్టానుసారంగా వార్త వార్తలు ప్రచురితం ప్రచురితం చేస్తామంటే ఎవడిడా ఊరుకో, సపరేట్గా లేరు, ఎవడిగా కూర్చోరు, ఊరుకోరు. గుర్తుపెట్టుకోండి. Get out from my channel అంటే ఏంది? అరే హౌలే వెంకట కృష్ణగా నేను అంటున్నా, get out from my Telangana, Telangana రాష్ట్రం నువ్వు వెళ్ళిపో. అరే హౌలే వెంకట కృష్ణగా, ఏబిఎన్ రాధాకృష్ణ వెంకట కృష్ణగా ఈ రోజు తెలంగాణ బిడ్డను పట్టుకొని get out from my channel అన్నావు కదా, ఈ రోజు ఒక తెలంగాణ బిడ్డగా మేము అంటున్నాం, get out from my Telangana రా యూజ్లెస్ ఫెలో వెంకటకృష్ణ రాధాకృష్ణ. మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము కూడా గెట్ అవుట్ అంటాం, మేము కూడా నిన్ను చెప్పుతాం, కొట్టి తరుముతాం. ఈ రోజు డిబేట్ కు పిలిచేది నువ్వే, ఈ రోజు క్వశ్చన్లు అడిగేది నువ్వే. అదే ఆన్సర్. ఈరోజు తక్కలపల్లి రవీంద్రరావు గారు ఒక మాట మాట్లాడితే ఒక మీడియా పర్సన్ గా నువ్వు ఆ వాక్యాలను తీసుకోవాలి, మాట్లాడాలి. అంతేగాని get out from my channel అంటే ఈరోజు సిట్ విచారణ నిన్ను పెట్టి జరుపుతున్నాడా రేవంత్ రెడ్డి? ఈరోజు సిట్ లో ఏం జరుగుతుంది, సిట్ విచారణలో కేటీఆర్ గారితో ఎవరేం మాట్లాడాలని చెప్పేసి నువ్వు తెల్లారిలో తెల్లారి అబద్ధాలు ప్రచారం చేస్తే ఎవడు ఊకోడు. అవును, ఈ రోజు పిచ్చి రాతలు రాసే వెంకటకృష్ణ రాధాకృష్ణ గానికే ఇంత పౌరుషం ఉంటే, పిచ్చి కూతలు కూసే ఏబిఎన్కే ఇంతుంటే, లేకుంటే ఈ రోజు పిచ్చి రాతలు రాసే వాళ్ళు అని చెప్పేసి అంటే ఇంత పౌరుషం ఈ రోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ రాధాకృష్ణ అనుకుంటే, ఈ రోజు మీ వల్ల ఎన్నో కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి, మీ వల్ల ఎన్నో కుటుంబాలు ఈరోజు ఇంట్లో భ్రష్టు పట్టిపోతున్నాయి. అంటే మీకే పిచ్చి రాతలు రాసే వెర్రి కుక్కల వెర్రి కుక్క వెంకటకృష్ణగా, పిచ్చి రాతలు రాసే ఎర్రి కుక్క వెంకటకృష్ణగా నీకే ఇంతుంటే తెలంగాణ బిడ్డగా మాకెంత పౌరుషం ఉండాలి. మళ్ళీ ఎత్తున్న ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈరోజు ఏబిఎన్ యాజమాన్యానికి వెంకటకృష్ణ రాధాకృష్ణ గారికి హెచ్చరిస్తున్నా, వెంటనే తక్కలపల్లి రవీంద్రరావు గారు అన్న మాట వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి. ఆ రోజు మా న్యూస్ మీద దాడి జరిగినప్పుడు నీ ఏబిఎన్ ఛానల్ ముందు వేల మంది పోలీసులను పెట్టుకున్నావు. నువ్వు ఎంతమంది పోలీసులను పెట్టుకున్నా, ఎంతమంది బలగాలను పెట్టుకున్నా, నువ్వు బుల్లెట్ ప్రూఫ్ గేట్లను పెట్టుకున్నా, ఆ గేట్లను బద్దలు కొట్టి మరి సరే నీ సీట్ మీదకి వస్తాం రా బిడ్డ, గుర్తుపెట్టుకో.